సత్తెనపల్లికి చెందిన దరిపల్లి రవికుమార్ గారి బంధువులు ఈ ఏడాది 6 ఎకరాల మిరపతోట వేస్తున్నారు. గతేడాది వారి బంధువులు మిరపలో అధిక దిగుబడి తీసినప్పటికీ మార్కెట్లో మిరప ధర పతనం కావడం వల్ల రసాయన ఎరువులు, పురుగు మందులకు పెట్టిన ఖర్చు అమ్మకం ద్వారా రాక నష్టాలను చవిచూశారు. ఈ ఏడాది మిరపను తక్కువ ఖర్చులో పండించాలనే ఉద్దేశంతో ఇతర మార్గాలను అన్వేషిస్తున్న సందర్భంలో ధాత్రి, ధాత్రి గోల్డ్ సేంద్రియ సహజ ఎరువుల వీడియోలను చూశారు. వారి బంధువులు ఆ వీడియోలను రవికుమార్కు పంపించి విచారించమన్నారు. రవికుమార్ గారు రైతు ప్రయోగశాలకు ఫోన్ చేసి 70 బ్యాగులు కావాలని అడిగారు. 70 బ్యాగులు పంపించడం కుదరదు కాబట్టి సత్తెనపల్లి చుట్టుపక్కల గ్రామాల నుండి చిన్న సన్నకారు రైతులు 10 నుంచి 20 బ్యాగులు కావాలని మాకు ఫోన్ చేశారు. వారి నంబర్స్ మీకు ఇస్తాము. వారితో మాట్లాడి మీరందరూ కలిసి 200 బ్యాగులు ఆర్డర్ పెడితే పంపిస్తామని చెప్పాం. రవికుమార్ గారు ఇతర రైతులను కలుపుకొని 200 బ్యాగులు ఆర్డర్ పెట్టారు. సత్తెనపల్లి పరిసర ప్రాంత రైతులు ఈ ధాత్రి, ధాత్రి గోల్డ్ సేంద్రియ సహజ ఎరువులు కావాలనుకుంటే దరిపల్లి రవికుమార్ గారిని సంప్రదించండి.